హాయ్ హలో అండి అందరికీ, welcome to channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజు కలర్ అయితే చాలా బాగున్నాయండి. బీడ్స్ కలర్ సూపర్ కలెక్షన్ అండి. ఎక్సలెంట్ కలర్, స్పెన్నల్ అంటారు ఈ బీడ్స్ పేరు, స్పెన్నల్ అంటారు. షేప్ వచ్చేసి oval shape, big size beads వచ్చేసి బిగ్ సైజులో ఉంటుంది ఉంటాయండి. రోల్ వచ్చేసి త్రీ రోలు. కలర్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్ అండి. కలర్ చాలా బాగుంది. షేడ్ కలర్ చాలా బాగుందండి. కావాలి అనుకునే వాళ్ళు ఈ బీడ్స్ నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో డిస్క్రిప్షన్పై నెంబర్ ఉంటుంది. ప్రైజ్ వచ్చేసి స్వాతి పల్స్లో రీజనబుల్ ప్రైజ్ ఉంటుంది. చూడండి, ఎక్సలెంట్ కలర్, షేడ్ కూడా చాలా బాగుంది. గ్లాస్ షేడ్ అనమాట. బిగ్ సైజు బీడ్స్ వచ్చేసి బిగ్ సైజు. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి, చాలా సూపర్గా ఉంది. మధ్యలో మధ్యలో స్మాల్ స్మాల్ చిన్న చిన్న పల్స్ వేశారు డిజైన్. కలర్ అయితే చాలా చాలా బాగుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Okay friends, bye.